హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలో మెయిన్ ఫ్యాషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ ఆ వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లో ఆ వీడియో షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. వార్తా వివరాలు వెళ్దాం. బీఆర్ఎస్ ఆందోళన, ములుగులో ఉద్రిక్తత, గులాబీ నేతల ముందస్తు అరెస్ట్, పోలీస్ బందోబస్తు నడుమ మంత్రుల పర్యటన అన్నట్టు మనం చూసుకోవచ్చు. అయితే ఆ ఈనాడు ఏదైతే ములుగు జిల్లాలో ఆ బీఆర్ఎస్ కార్యకర్తలు ఆ రోడ్ల మీదకి వచ్చి బైఠాయించి ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈనాడు ధర్నాలు, రోస్తో రాస్తారోకలు ఈ యొక్క సిచ్యువేషన్ నడుమ ఈనాడు కాంగ్రెస్ పార్టీ కొనసాగుతోంది. సో ఇక్కడ గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళినా కానీ ఈనాడు ప్రజలు అడ్డుకునేటటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈనాడు పింఛన్లు పెంచుతున్నారు, వితంతు పింఛన్లు, వికలాంగుల పింఛన్లు, ఆసరా పింఛన్లు ముసలి వాళ్ళకి పెంచుతా అని చెప్పేసి ఈనాడు మాట తప్పడం జరుగుతోంది. కాబట్టి ఈనాడు అనేక సమస్యల దృష్ట్యా తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులని ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పుకుంటూనే ఈనాడు మనం చూసుకోవచ్చు ట్యాక్స్ల విషయంలో ఏదైతే నిర్మాణాల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. సో ఈ రూపంలో వచ్చేటటువంటి డబ్బులు ఏదైతే ఉంటాయో అక్రమంగా అధికారుల జేబులలో పోతూ ఉన్నాయి. సో ఈ యొక్క ప్రతి ఒక్క సమస్యకి ఈనాడు మనం చూసుకోవచ్చు, ఏ సమస్య వచ్చినా కానీ ఆర్థిక ఇబ్బందుల వల్లనే ఈనాడు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి మనం చూస్తాం. సాక్షాత్తు రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే చెప్పుకొచ్చినారు. కాబట్టి ఈనాడు ఈ రాస్తారోకలు ధర్నాలతో కాదు, ప్రజా చైతన్యం కావాలి, ప్రజలందరూ చైతన్యవంతం కావాల్సిందిగా మేము కోరుతా ఉన్నాము. మనకు కావాల్సినటువంటి న్యాయం కోసం ఖచ్చితంగా పోరాటం చేయాలి. ఈనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి వారు కూడా ఇచ్చినటువంటి హామీలు ఖచ్చితంగా నెరవేర్చాలి, ప్రజల పక్షాన పనిచేయాలి. ఎందుకంటే ప్రతి సమస్య గురించి ఈనాడు పోరాటం చేయడం జరుగుతుంది ప్రజలు. కాబట్టి ఏ సమస్య ఉన్నా ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ఈ యొక్క సమస్యలను పరిష్కరించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. విద్యతోనే మనుగడ, విద్యా ప్రాముఖ్యతను విద్యార్థులు గుర్తించాలని రాష్ట్ర గవర్నర్ కాకతీయ యూనివర్సిటీ ఛాన్సలర్ జిష్ణుదేవ్ వర్మ పిలుపునిచ్చారు. వైస్ ఛాన్సలర్కే కె ప్రతాప్ రెడ్డి అధ్యక్షతన కేయు కాకతీయ యూనివర్సిటీ ఇరవై మూడవ స్నాతకోత్సవాన్ని సోమవారం కాకతీయ యూనివర్సిటీలోని సెసెట్ హాల్లో కన్నుల పండుగగా నిర్వహించారు. గవర్నర్తో పాటు ఈ వేడుకలకు C S I R I I C T director B Srinivas Reddy హాజరయ్యారు. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు కాకతీయ కాకతీయ విశ్వవిద్యాలయంలో చేరుకున్నారు. గవర్నర్ చేతుల మీదుగా కాకతీయ యూనివర్సిటీకి చెందిన మూడు వందల ఎనభై ఏడు మంది విద్యార్థులకు పిహెచ్డి పట్టాలను ప్రదానం చేశారు. అదేవిధంగా మూడు వందల డెబ్బై మూడు మంది విద్యార్థులకు గోల్డ్ మెడల్స్ ను అందజేశారు. ఈ కార్యక్రమంలో registrar Valluri Ramachandram, examination controller Katla Rajender, Kakatiya university పాలక మండలి సభ్యులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. రోడ్డు మార్గంలో ఉదయమే కాజీపేటలోని నీట్ కళాశాల అతిథి గృహానికి చేరుకున్న గవర్నర్కు ఆ వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ మర్యాదపూర్వకంగా కలుసుకొని పుష్పగుచ్చం పుష్పగుచ్చం అందించి ఆ స్వాగతం పలికారు. అనంతరం వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో పోలీసింగ్ పనితీరును గవర్నర్ ఆ సిపిని అడిగి తెలుసుకున్నారు. అయితే ఘనంగా మన జరిగినటువంటి కార్యక్రమానికి అయితే విద్యార్థులకు మరి గోల్డ్ మెడల్స్ అందించి మూడు వందల డెబ్బై మూడు మందికి ఆ విద్యార్థులకు గోల్డ్ మెడల్స్ అందించడం జరిగింది. కాబట్టి ఈనాడు వాళ్ళు మంచి సేవలో ప్రజలకి ఈనాడు ముందడుగుగా ఉండి ఈనాడు మంచి మోటివేషనల్గా ఉండాలని చెప్పేసి ఈనాడు వాళ్ళ గోల్డ్ మెడల్స్ అంటే ఆషామాషిగా రాలేదు ప్రజలారా. ఒక్కసారి విద్యార్థులు కూడా అర్థం చేసుకోవాలి, చదువుకున్నటువంటి విలువలను మనం గుర్తించుకోవాలి, చదువు మనని భవిష్యత్తును ఏ విధంగా తీర్చిదిద్దుతుందో ఒకసారి మనం గ్రహించుకోవాలి. కాబట్టి ఈనాడు ఆ ప్రజలు కూడా చైతన్యవంతం కావాలి, విద్యార్థుల చదువుపై మనం కష్టపడాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇరవై మూడు జ ఎజెండా అంశాలు, నూట నలభై తొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది కోట్ల అభివృద్ధి పనులకు ఆమోదం, మేయర్ సుధారాణి అధ్యక్షతన బల్దియా సర్వసభ్య సమావేశం అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఆ ఇరవై మూడు ఎజెండాలతో ఆ అంశాలను మరి ముందుకు తీసుకొచ్చి నూట నలభై తొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది కోట్లతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈనాడు ప్రజలకి ఏ ఇబ్బంది కలగకుండా డెవలప్మెంట్ చేయాల్సిందిగా కోరుతాను. ఇక దాంట్లో మళ్ళీ నూట నలభై తొమ్మిది కోట్లు అయితే రెండు వందల కోట్ల వరకు పోతుందో చూడాలి. మరి ఇక పెద్దగా పెరిగితే ఆశ్చర్యపోయిన అవసరం, తగ్గితే ఆశ్చర్య ఇది కావాలి కానీ పెరిగితే ఆశ్చర్యపోయిన అవసరం లేదు. ప్రజాపాలన కాదు నిరంకుశ పాలన, మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేంద్ర అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఇది ప్రజాపాలన కాదు నిరంకుశ పాలన అన్నట్టు అంటున్నారు అనమాట. మరి ప్రజలే చెప్తారు ఇది ప్రజాపాలన జరుగుతుందా లేకపోతే ఏం పాలన జరుగుతుందా. పర్యాటకంగా కర్రెగుట్టలు, లక్ష కోట్లతో రైతులకు సంక్షేమ ఫలాలు, నకిలీ విత్తనాలు కొని మోసపోవద్దు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమావేశంలో పాల్గొన్న మంత్రి సీతక్క అన్నట్టు మనం చూసుకోవచ్చు. వాస్తవానికి ఇది కరెక్టే. ఆ పర్యాటకంగా మరి కర్రెగుట్టలు అంటే మరి కర్రెగుట్టలలో టోటల్ అంతా క్లీన్ స్వీప్ అయినారా, మరి ఇంకా జల్లెడ పట్టేటటువంటి బలగాలు ఉన్నాయి. సో ఇక్కడ ఎవరున్నారు, ఏమై ఏం జరుగుతుంది అన్నట్టు కూడా ఇంకా కొనసాగుతుంది, ఉద్రిక్తంగా ఉంది. అదేవిధంగా నకిలీ విత్తనాలు కొని మోసపోవద్దు అన్నట్టు కూడా మరి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారు. కాబట్టి ఈ నకిలీ విత్తనాలను అమ్మేటోళ్ళని ఫస్ట్ మనం అరికట్టాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా సమావేశంలో మంత్రి సీతక్క కూడా పాల్గొని అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ మాట్లాడారు. సో ఇది ప్రజలారా ఈరోజు మనం చూస్తున్నాం వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.